Prabhas movie Fauji కోసం లొకేషన్ల వేట మొదలైంది. ఎక్కడెక్కడ ఈ సినిమాను షూట్ చేయబోతున్నారో తెలిస్తే మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. కేవలం రెండే రెండు సార్లు హాలీవుడ్ సినిమాలకు లొకేషన్ ఇచ్చిన రాయల్ ఫ్యామిలీ ఇప్పుడు Prabhas సినిమా కోసం ప్యాలెస్ లో షూటింగ్ కి పర్మిషన్ ఇచ్చిందట. రాజంటే మామూలు రాజు కాదు, బ్రిటన్ రాజు నుంచే ఫౌజీ మూవీ కోసం చాలా లొకేషన్లకు పర్మిషన్ దక్కిందని తెలుస్తోంది. ఇండియన్ కింగ్ అనిపించుకున్న రెబల్ స్టార్ కూడా రియల్ లైఫ్ లో రాజే. అలాంటి ఈ తెలుగు రాజుకి ఇంగ్లీష్ రాజు నుంచి సినిమా షూటింగ్ కి పర్మిషన్స్ రావడం వెనుక పెద్ద తతంగమే జరిగింది. అదేంటో మీరే చూసేయండి. Prabhas తో Hanu Raghavapudi తీయబోయే సినిమా ఫౌజీ ఆల్రెడీ సెట్స్ పైకెళ్ళింది. ఈ వీకెండ్ నుంచే రెగ్యులర్ షూటింగ్ అన్నారు. ఆల్రెడీ ఆ పనుల్లో వేగం పెరిగింది. అయితే ఈ సినిమా కోసం లొకేషన్ల వేట మాత్రం షాక్ ఇస్తోంది. రెండో ప్రపంచ యుద్ధం కాలంతో ఓ హైదరాబాదీ కలకత్తా అమ్మాయి ప్రేమలో పడితే ఢిల్లీ నుంచి లండన్కెళ్లి చాలా మందితో ఫైట్ చేయాల్సి వస్తే ఈ పాయింట్తో సినిమా ప్లాన్ చేసినట్లు ప్రచారం జరుగుతోంది. ఫిలిం లాంచ్ రోజు వాడిన క్లాప్ బోర్డ్ మీద చార్మినార్, కలకత్తా హౌరా బ్రిడ్జ్ ఉందట. అలానే సుభాష్ చంద్రబోస్ స్థాపించిన ఆజాద్ హింద్ ఫౌజ్ ఫ్లాగ్ కనిపించడంతో కొంతవరకు కథని అంచనా వేస్తున్నారు. సోషల్ మీడియాలో రకరకాల ప్రిడిక్షన్స్ వినిపిస్తున్నాయి. అయితే అసలు కథ ఏదైనా ఈ పీరియాడిక్ డ్రామా కోసం యూరప్లో లొకేషన్ల వేట మొదలైంది. అయితే బ్రిటిష్ రాణి మీద గన్ పేల్చే సీన్కి విచిత్రంగా బ్రిటన్ రాజు కుటుంబమే పర్మిషన్ ఇస్తే ఎలా ఉంటుంది? అదే జరిగిందంటున్నారు. బకింగ్హామ్ ప్యాలెస్, విక్టోరియా మెమోరియల్లో షూటింగ్కి పర్మిషన్ వచ్చిందట. అంతేకాదు, బకింగ్హామ్ ప్యాలెస్ పక్కనే ఉండే Britain king Charles home Saint James ఇంటి ముందు కూడా షూటింగ్కి పర్మిషన్ దొరికిందంటున్నారు. నాటి రాణికి వ్యతిరేకంగా, బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడిన సుభాష్ చంద్రబోస్ ఆర్మీ, అందులో సైనికుడైన ఓ యువకుడి యుద్ధ ప్రేమ కథే ఫౌజీ. అలాంటి సినిమాకు బ్రిటన్ రాజు కుటుంబం లొకేషన్ల పర్మిషన్ ఇవ్వడం అంటే చాలా పెద్ద విచిత్రమే. అదే జరిగిందంటున్నారు. ఇలా చూస్తే Hanu Raghavapudi రియల్ లొకేషన్స్ లో చాలా సీన్లు తీసి దీన్ని పాన్ వరల్డ్ సినిమాగా మార్చేలా ఉన్నాడు.